Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం చూసినట్టయితే గత కొద్ది రోజుల నుంచి బంగారం వెండి ధరలు అనేవి భారీగా తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు చాలా భారీగా బంగారం వెండి ధరలు అనేవి దిగొచ్చేసాయి అనమాట. అయితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి నిజంగా ఇదొక గుడ్ న్యూస్. కానీ బంగారం వెండి ధరలు తగ్గాయి కదా, బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే బంగారం వెండి ధరలు అనేవి ఇంకా ఇంకా తగ్గనున్నాయి ఫ్రెండ్స్. సో కొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే ఎలా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల రూపాయల తగ్గుదలతోని అరవై తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఎనిమిది వందల ఎనభై రూపాయల తగ్గుదలతోని యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక్క గ్రామ్ బంగారం ధర నూట పది రూపాయల తగ్గుదలతోని ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పన్నెండు వందల రూపాయల తగ్గుదలతోని డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఉంది. మనం ఓవరాల్గా చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కిలో వెండి ధర వచ్చేసి రెండు వేల రూపాయల తగ్గుదలతోని తొంభై తొమ్మిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలో భారీగా మనకి తగ్గుదల తగ్గుదల కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదనే కాదు, మనకి ఇంకా రాబోయే రోజుల్లో బంగారం మరియు వెండి ధరలు అనేవి భారీగా దిగనున్నాయి. ఓకేనా? సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.